Welcome అండి Bebakka vlogsకి. ఇప్పుడు మనం ఎంతమందితో సహాయం పొందుతాం అంటే రుణం తీర్చుకోవడం ఇవాళ మన కథ. ఒక చిన్న మంచి నక్క మనకి చెప్పిన గుణపాఠం అన్నమాట. నక్క కథ. అదేంటి రుణం తీర్చుకోవడం ఎలాగా, అది ఏంటంటే అందరూ మనకు సాయం చేస్తారు, చాలామంది సాయం చేస్తారు, కొంతమంది చేయరు. మనం కొంతమంది చేస్తాం, మనం కూడా కొంతమంది చేయం కదా. అయితే అలా ఒకళ్ళు సాయం చేసినప్పుడు వాళ్ళ అవసరం వచ్చినప్పుడు మనం కూడా వాళ్ళకి సాయం చేసి వాళ్ళ రుణం తీర్చుకోవడం నేర్చుకోవాలి. వాళ్ళు చేశారు, చేస్తే చేశారు, ఇప్పుడు వాళ్ళకి అవసరం మనం వెళ్ళిపోతామా, మనం చేస్తామా అనకూడదు. వెళ్ళాలి, చెయ్యాలి, కంపల్సరిగా వాళ్ళతో ఉండాలి. అప్పుడే మీరు వాళ్ళు సాయం చేసే సాయం వాళ్ళు మీకు చేసిన సాయాన్ని మీరు కృతజ్ఞతలు చూపుతున్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళు మళ్ళీ మళ్ళీ మీకు కావాలంటే వాళ్ళు హెల్ప్ చేస్తారు, మీరు వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. దాని గురించి చిన్న కథ చెప్తాను వినండి, ఎంత బాగుందో కథ అసలు. నక్క చెప్పిన కథ అండి అది. Welcome అండి కథ. నక్క చెప్పిన నక్క తన రుణం ఎలా తీర్చుకుందో మనకి నక్క చెప్పిన కథ అనమాట ఇది. ఒక అడవి ఉంది, అడవిలోనేమో మంచి వేటగాళ్ళు అనమాట. ఏదైనా చూస్తే మరి వాళ్ళ కళ్ళలో పడ్డాయంటే అది వేట వీళ్ళకి దొరికేయాల్సిందే వీళ్ళకి, అది వాళ్ళు వెంటనే వండుకొని తినేయాల్సిందే. అంత మంచి వేటగాళ్ళు నలుగురు ఉన్నారు. ఆ నలుగురు చూను వేట వేట వేస్తున్నారు, చూస్తున్నారు, ఇటు అటు తిరుగుతున్నారు, ఇంకేం దొరుకుతాయా జంతువులని. ఇంతట్లో అట్నుంచి ఒక నక్క పెడుతూ ఉంటుంది. ఈ నక్క వీళ్ళని చూస్తుంది, అమ్మో వీళ్ళు నన్ను చంపేస్తారని చెప్పి గబగబా ఇటు అటు తప్పుకోబోతుంది. వాళ్ళు అక్కడ వల వేస్తారు, ఆ వల కూడా అందకుండా నక్క ఇక్కడ ఇంత దీని నుంచి అంత దూరం హై జంప్ చేసి నక్క తప్పించుకొని వెళ్ళిపోతుంది. అయినా ఒక వేటగాడు చూసి చూసి ఒక బాణం వదులుతాడు, అది వెళ్ళి నక్క డొక్కలోని కడుపులో గుచ్చుకుపోతుంది. వేటగాడు వేసిన విల్లు పొట్టలో గుచ్చుకోగానే పడిపోతుంది, బాగా దెబ్బతిని పడిపోతుంది. అప్పుడు ఆ వేటగాడు చూసి పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వీళ్ళు నక్క నక్క దేని పట్టుకుందామని వస్తుంటారు. అది చూస్తుంది నక్క, అమ్మ వీళ్ళ చేతిలో నేను చచ్చిపోవడం ఖాయం అనేసి ఎలాగో తన మనోధైర్యాన్ని తన మనసు గట్టిగా బలం చేసుకుని తన will power నువ్వు గట్టి చేసుకుని నేను మా పాజిటివ్గా ఆలోచిస్తూ నేను చావకూడదు, నేను వెళ్ళిపోవాలనుకుంటూ అలాగే ఆ బాధతో లేచి వాళ్ళకి అందకుండా దూరంగా పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. పరిగెట్టి పరిగెట్టి వెళ్తూ ఉంటేను చాలా దూరం వెళ్ళిన తర్వాత ఒక చిన్న గుడిసె కనిపిస్తుంది. అమ్మాయి గుడిసెలోకి వెళ్ళి తలదాచుకుందానికి గబగబా గుడిసెలోకి పరిగెట్టి వెళ్తుంది. పరిగెట్టి వెళ్తులా పరిగెట్టి పరిగెట్టి అలసిపోయింది ఒకటి, డొక్కలోనేమో అది కడుపులోనేమో బాణం విల్లు గుచ్చుకుంది, దాంతోటేమో అలసిపోయి పడిపోయింది. పడిపోయినట్టు అదే సొమ్మసిల్లినట్టు అలా పడిపోతుంది. అక్కడ ఒక చిన్న అరుగుంటే ఆ గుడిసెలోని అరుగు మీద పడుకుడిపోతుంది. మళ్ళీ మెల్లిగా లేచి వేటగాళ్ళు వస్తున్నారని ఒక వ్యక్తి ఆ గుడిసెలో ఒక వ్యక్తి పడుకొని ఉంటాడు, ముప్పై ముప్పై ఐదేళ్ల వాడు పడుకొని ఉంటే వెళ్ళి పాపం మళ్ళీ పడు పడిపోయింది కదా కళ్ళు తిరిగి మళ్ళీ లేచుకుంది, దానికే ఓపిక తెచ్చుకుని వెళ్ళి ఆ అబ్బా అతని కాలు నాకుతుంది. నాకేసలో అతను ఏమంటాడు, చిచి అని చూసి చూసిన నక్క చిచి నక్క వచ్చి చీ చిచి అని చదువు నేను కొట్టబోతాడు కర్ర తీసి. అప్పుడు అంటుందండి, స్వామి నువ్వే నాకు ఇప్పుడు దేవుడు లాంటి వాడివి, నన్ను నలుగురు వేటగాళ్ళు నా వెంట పడుతున్నారు, నన్ను చంపడానికి వస్తున్నారు, నువ్వు నన్ను రక్షించు, నీ రుణం నేను ఎలాగైనా తీర్చుకుంటాను, అంతేగాని నన్ను ఇప్పుడు వదిలేసావనుకో వాళ్ళ చేతిలో చచ్చిపోతాను అని వాడు తన్ని బతిమాలుకుంటాడు. నాకు మాట్లాడే ఓపిక కూడా లేదు, నా ప్రాణం పోసినా నీదే భారం, నన్ను చంపినా నీదే భారం, ఇంకా నీ కాళ్ళ దగ్గర పడి ఉంటానని పాపం అలా కూర్చుండిపోతుంది. ఇతను ఈ రా ఇతను ఏం చేశాడు, బయటికి వెళ్ళాడు. ఈ రాజయ్య అతని వేరు పడుకున్న తర్వాత రాజయ్య బయటికి వెళ్ళి చూసారు వేటగాళ్ళు నలుగురు వస్తున్నారు పరిగెట్టుకుంటాను. అమ్మో నిజమే చెప్పిందని గబగబా లోపలికి వచ్చి చూసారు ఇది పాపం నీరసంగా పడి ఉంటుంది. ఇంక దీన్ని రక్షిద్దాం పాపం వాళ్ళ చేతిలో చచ్చిపోతుందని ఒక పెద్ద గోను తీసి గోను మూట కట్టి పైన అటకలాగుంటే అటక మీద పెట్టిస్తాడు. వెళ్ళిపోయి బయట కూర్చుంటాడు. అటుగా వచ్చిన వేటగాళ్ళు అడుగుతారనమాట, ఇటు నక్క వచ్చిందా ఏంటి మీరు చూసారా అని. నక్క కుక్క ఏంటో తెలియదు, చీకట్లో అటు వాళ్ళు పరిగెడుతుంటే మేము చూశాను అంటారు వాళ్ళు అని అంటాడు రాజయ్య. ఏ కుక్క కుక్కో నక్కో నాకు తెలియదు మటుకు పరిగెట్టింది అంటాడు రాజయ్య వాళ్ళకి. పరిగెట్టింది మా నక్క, మా విల్లు గుచ్చుకున్న నక్కేను, అది అది ఎంతో దూరం పారిపోదు, ఎందుకంటే దానికి బాగా పెద్ద దెబ్బ తగిలింది కాబట్టి మన బాడంతో దాది ఎటు పారిపోలేదు, దొరుకుతుంది పదరా పదరా అని వీళ్ళందరూ పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతారు. వీళ్ళు వెళ్ళిపోయేసరికల్లా అప్పుడు పాప వేటగాడు వెళ్ళి ఆ నక్కని కిందకి దించి దానికి సపర్యలు చేయడం మొదలు పెడతాడు. అలాగే దానికి ఏంటంటే రోజును చెట్ల ఆకులు అవి పసర్లు ఉంటాయి కదా, అవన్నీ పిండి ఆ గాయానికి కట్లు కట్టి మందులు పూసి గాయానికి కట్టు కట్టి ఒక గుడ్డ తీసుకొని కట్టు కట్టి దాన్ని అలా నాలుగు రోజులు సపర్యలు చేశారు. సపర్యలు చేసేసరికల్లా అది మెల్లిగా కోలుకుంది. నక్క మామూలుగా అయిపోయింది. అయిపోయేసరికల్లా నక్క అనుకుంటుంది, అతను జాలిగుండా అతని మంచితనం చూసి దండం మనసులో దండం పెట్టుకుంది, ఇంత మంచివాడని. రాజయ్య నువ్వు నాకు ప్రాణదానం చేసావు, ఇంతకంటే గొప్ప పని ఇంతకన్నా మంచి పని ఎవరూ చేయలేరు, తప్పకుండా నీకు నేను ఏదో ఒక సాయం చేసి నీ రుణం తీర్చుకుంటాను అని చెప్తుంది. రాజయ్య నీకు ఇంకా పెళ్లి కాలేదు కదా, వంద మైళ్ళ దూరంలో నీ ఊరు ఒక అటుపక్క అటుపక్క అవతల పక్కని ఒక వంద ఊళ్ళకి సరిపడా రాజ్యాన్ని ఒక రాజు ఉన్నాడు. ఆ రాజుకు ఒక కూతురుంది, అందమైన కూతురుంది, చాలా బాగుంటుంది, రాజు కూడా చాలా మంచివాడు. ఆ రాజు కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేయడానికి ఏర్పాట్లు చేస్తాను, నీకు పెళ్లి కాలేదు కాబట్టి అంటాడు. చెప్పగానే రాజయ్య గొల్లు నవ్వి, నేను పేరుకి రాజయ్యను, రాజుని కాదు, నా పేరు రాజయ్య, నువ్వేం చేస్తావు, నాకెవడు పిల్లనిస్తాడంటే అప్పుడు నక్కంటుంది, కాదు కాదు నువ్వు ఉట్టి తెలివి తక్కువ దానివి అంటుంది. అంటే ఇప్పుడు నక్క చెప్తుంది, నేను తెలివి తక్కువ దాన్ని కాదు, చూడు నీకు ఆ రాజకుమార్తెనిచ్చి నీకు పెళ్లి చేసే బాధ్యత నాది, ఆ పెళ్లి చేసి నీ రుణాన్ని నేను తీర్చుకుంటాను, నాకు ఇంత మళ్ళీ జీవితాన్ని ఇచ్చావు కదా అంటుంది. నా దగ్గర ఈ మాసిన బట్టలు ఉన్నాయి, తాటాకు గుడిసావు, కుక్కి మంచము ఉన్నాయి, నా దగ్గర ఏమీ లేవు, ఆ రాజు నాకు ఇచ్చే తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాడా అని నవ్వేస్తాడు. అంటే ఆ మాట నీకెందుకు, నాకు వదిలి నేను చూస్తాను కదా అంటుంది నక్క. అవన్నీ నీకెందుకు రాజయ్య, నేను వెళతాను, ఇప్పుడే రాజుగారి దగ్గరికి వెళ్తాను, నీతో నేను మాట్లాడొస్తాను, నువ్వు మాట్లాడకు కూర్చో అంటే, సరే నాకేముంది రాజు కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను, నేను కూడా ఎందుకు వద్దంటాను సరే అంటాడు. ఆ మా కుక్కి మంచాన పడుకొని బీడి తాగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇది నక్క వెళ్ళి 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 ఊరు అవతల కదా, ఇటుపక్క ఊరికి అవతల పక్క వీళ్ళున్నారు, ఊరికి అవతల పక్క వెళ్ళాలి. అక్కడికి వెళ్ళేసరి రాజావారిని చూసి, రాజుగారు రాజుగారు నాకేమని నేను బంగారం వెండి తూకాలు వేస్తూ ఉంటాను, ఊరవతలు ఇంకో పెద్ద రాజుగారు ఉన్నారు, ఆ రాజుగారి దగ్గర అయితేను మీ దగ్గర పెద్ద తక్కెడు ఉందని తెలిసింది, ఆ తక్కెడ కావాలని వచ్చాను, ఒక్కసారి ఆ తక్కెడ ఒక వారం రోజులకి అరువు ఇచ్చారనుకోండి, మళ్ళీ మీ తక్కెడ మీకు తెచ్చిస్తాను అని రాజుగారితో మాట్లాడుతూ ఉంటుంది. కన్నా ధనవంతుడు ఉన్నాడా, అయితే అతన్ని ఎలాగైనా నేను పరిచయం చేసుకోవాలి, పరిచయం చేసుకొని అతనికన్నా నేను ధనవంతుడిని అయిపోవాలి అని మనసులో అనుకున్నాడు. అనుకుని నక్కని అడుగుతాడు, నక్క నక్క నాకు అతన్ని పరిచయం చేయవా అని అడుగుతాడు. అనుకో మనసులోనే నక్కని అడిగి పని వాళ్ళు పిలిచి ఆ పెద్ద తక్కిడి ఇయ్యండి అంటాడు. ఆ పెద్ద తక్కిడిని ఎడ్ల బండిలో వేసుకుని ఆ నక్క తీసుకుని వెళ్తుంటుంది. మరోసారి రాజు హెచ్చరిస్తాడు, నాకు ఎలాగైనా నీ ఫ్రెండ్ని నాకు పరిచయం చేయంటే, మీ రాజుగారు అంటే నా ఫ్రెండు నా రాజు రాజుగారు నా ఫ్రెండ్, కానీ ఏంటంటే చాలా బిజీగా ఉంటారు, ఆయన కలవడానికి కష్టం, అయినా నేను ప్రయత్నం చేస్తానులే అని చెప్పి ఈ రాజుకి మాట ఇచ్చి ఆ తక్కిడి బండిలో పెట్టుకొని తీసుకుని వెళ్తుంటుంది. కొంచెం దూరం వెళ్ళేసరికల్లా ఏముంటుంది, ఒక చెరువులాగా వస్తుంది. ఆ చెరువు దగ్గరికి వెళ్తే ఒక రాళ్ళు లాంటివి తీసి అదంతా గీకిస్తుంది. ఆ కొత్త తక్కెడ అది గీకి గీకి పెడుతుంది. దాన్నేమో ఎవ్వరూ చూడకుండా చూసి మెల్లిగా వంకర్లు చేసేస్తుంది. ఆ తక్కెడ కింద ప్లేట్లా ఉంటుంది కదా, వంకర చేస్తుంది. చేసి అక్కడికి రాజయ్య దగ్గరికి వెళ్తుంది. రాజయ్య దగ్గరికి వెళ్ళి, రాజయ్య రాజయ్య నాకు నాలుగు వెండి నాణ్యాలు పెద్ద పెద్దవి ఇవ్వాలి నువ్వు అంటుంది. నేనా, నా దగ్గరే ఉన్న వెండి నాణ్యాలు నీకు పిచ్చా వేరా నన్ను అడుగుతావు ఏంటంటే, నాకు తెలియదు నువ్వేం చేస్తావో, నాకు నాలుగు వెండి నాణ్యాలు ఇయ్యాలి అంటుంది. అనేసలా రాజయ్య అంటే నాకు అవన్నీ తెలీదు, నీకు రాజు కూతురుతో పెళ్లి కా కూతురుతో పెళ్లి కావాలి అనుకుంటే నాకు అరచెయ్యంత మందమందంగా నువ్వు వెండి నాణ్యాలు నాలుగు కావాలి, నువ్వు ఇస్తే నేను ప్రయత్నం చేస్తాను. సరే ఏం చేస్తాడు, తన దగ్గర ఉన్న డబ్బులతో వెళ్తాడు, ఆ వెండి నాణ్యాలు కొనుక్కొస్తాడు, నక్కకిస్తాడు. వెళ్ళిపోతుంది. ఆ తక్కెడ పట్టుకొని మళ్ళీ ఆ రాజుగారి దగ్గరికి వెళ్ళి, ఇగో రాజుగారు మీ తక్కెడ అని అనిస్తుంది. అంటే అయితే మొత్తానికి ఎంత తేలిందంటే బంగారం వంద కిలోలు ఉంది, వెండి ఒక క్వింటాలు ఉంది, ఇలాగ అన్నీ కలిపి అటు ఇటుగా అంతా ఉన్నాయి రాజుగారు అంటుంది. ఓకేనా, రాజు ఆశ్చర్యపోతాడు, ఏంటి మా దగ్గర ఇన్ని పంటలు ఇన్ని పొలాలు ఇంత ఆస్తులు ఉన్నా కూడా అంత లేవు, అన్నీ కలిపితేను అంతున్నాయా అనేసి ఆశ్చర్యపోతాడు. అవునా ఆశ్చర్యపోయి, అవునా నిజమా అంతుందా వాళ్ళకి ఆస్తి అన్నాడు. అవును నిజమేను, చూడండి తక్కిడి నిండా తూక తోక తూకం వేసి వేసి గీతలు పడిపోయింది, అంతేకాకుండా నాలుగు పెద్ద వెండి నాణ్యాలు ఏమో ఇందో చిక్కుకుపోయాయి, ఇగో ఈ నాణ్యాలు కూడా మీరే ఉంచుకోండి, రావట్లేదు మీరే తీయించుకొని వాడుకోండి, ఈ తక్కెడ మీది మీకు ఇచ్చిస్తున్నాను అని చెప్పేసి ఆ తక్కెడ వెండి నాణ్యాలు రాజుగారికి ఇచ్చిస్తుంది. అంటే అంత డబ్బున్న అంటే అవునండి అతను చాలా డబ్బున్నవాళ్ళు, అతని పేరు రాజన్న దొర, అతనికేమో ఈ నాన్న వాళ్ళు ఎవరూ లేరు, చాలా వెండి బంగారాలు ఇంతేస్తున్నాయి, పేదవాళ్ళకి దానం చేస్తుంటాడు, ఇంకా పెళ్లి కాలేదు, నేను మీ అమ్మాయి అందచందాల గురించి మీ మంచితనం గురించి మీ అమ్మాయి మంచితనం గురించి చెప్పాను మంచి బంగళా ఉంది, మీ మీ అమ్మాయిని ఇచ్చేటప్పుడు బాగా చూసుకుంటాడు, మీ వంద ఊర్ల మందికి కూడా భోజనాలు పెట్టించేంత శక్తి ఉంది అతనికి అని చెప్తాడు. రా రాజుగారు కూడా ఒప్పుకుంటారు. అయితే తీసి అలాగే అలాగేనో నా కూతుర్ని ఇస్తానంటే అది పెళ్లి చూపులకి ఎల్లుండి తీసుకొస్తానని చెప్పి గబగబా మళ్ళీ ఇక్కడికి వచ్చి రాజన్న రాజన్న నేను వెళ్ళి పెళ్లి చూపులకి తీసుకెళ్తాను, రాజయ్య రాజయ్య నేను పెళ్లి చూపులకి తీసుకెళ్తాను ఎల్లుండి పెళ్లి చూపులు అంటే పకపక నవ్వాడు. ఉన్న డబ్బు ఏదో నువ్వు వెండినా అడిగితే ఆ డబ్బు పెట్టి కొనిచ్చాను, నా దగ్గర ఈ చింకి బట్టలు తప్ప ఏమీ లేవు, కనీసం మంచి బట్టలు కూడా లేవు, నేను ఎలా పెళ్లి చూపులకు వస్తాను, నన్ను చూసి నా అవతారం నన్ను చూసి నన్ను కొట్టేసి చంపేస్తారు కూడా, నేను రాను అంట. అలా కాదు నేను చెప్పినట్టు విను రా అని తీసుకెళ్తూ ఉంటుంది. కొంచెం ఊరు అవతలకి వెళ్తుంది. అయితే ఇలా వెళ్తూ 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 ఉంటారు. అక్కడ పెద్ద బురద గుంటగా కనిపిస్తుంది అనమాట. కనిపించగానే ఏం చేస్తుంది ఈ రా రాజయ్యనేమో బురద గుంటలో తోసిస్తుంది. తోసేసి బురదంతా దొర్లిచ్చేస్తుంది. బురద అయిపోయి కూర్చుంటాడు. కూర్చునేసరికల్లా గబగబా రాజుగారి దగ్గరికి వెళ్తుంది. అంటే రాజుగారు ఏడి ఏడి రాజన్న గారు ఏరి ఏడి రాలేదు ఏంటంటే, వచ్చిరామండి అతను తెల్ల గుర్రం ఎక్కి చక్కగాను మీ దగ్గరికి బాగా ముస్తాబై వస్తూ ఉంటేనేమోని ఒక పులి కనిపించింది. ఆ పులి దీని మీదకి వచ్చేసరికల్లేమో గుర్రం ఏమో వీళ్ళ మీదకి వచ్చేస్తున్నది. గుర్రం ఏం చేసిందంటే ఆయన్నేమో బురద గుంటలో తోసి ఆ పులి పారిపోయింది, గుర్రం పారిపోయింది పులిని చూసి అని చెప్తాడు. అంతా విని రాజన్న ఏం చేస్తాడంటే వాళ్ళ భటుల్ని పిలిచి మీరు మంచి బ మంచి బట్టలు ఇచ్చి రాజన్న ఇలా బురద గుంటలో పడిపోయాడు కాబట్టి ఆ బట్టలు పట్టుకొని వెళ్ళండి ఇవ్వండి అంట. సరే అని పట్టుకెళ్ళి రాజు ఎక్కువ నక్కకి ఇస్తారు. నక్క తీసుకెళ్ళి ఉంటుంది రాజన్న అక్కడ అక్కడ బావి ఉంటే బావి దగ్గర స్నానం చేయి రాజన్న అని చెప్పి చేయించి ఈ బట్టలన్నీ మంచి బట్టలన్నీ వేస్తారు. వేసలో మంచి టీవీగా అయిపోతాడు ఇతను. అయిపోయేసరికి ఆ రాజుగారి బట్టలందరూ కూడాను ఇతన్ని మంచిగా రథం మీదకి ఎక్కించి రాజుగారి దగ్గర తీసుకొస్తారు. రాజుగారిని ఈ రాజయ్యని తీసుకెళ్తూ తీసుకెళ్తుంటే మధ్యలో రథం చెప్పింది, నువ్వు వెళ్తున్నావు కదా రాజుగారి దగ్గర రాను, ఊరికనే నువ్వు పిచ్చివాడిలాగా వేషాలు వేయకు, అంటే బట్టలు బాగున్నాయి కదా అని బట్టలు చూసుకుంటూ ఉండడం, అబ్బా కోట ఇంత బాగుందా అని ఇలా పై పైన చూడడం, పిచ్చి పిచ్చి మాట్లాడడం, తర్వాత ఏమైనా పెడితే తిండి లేని వాళ్ళలాగా ఎక్కువ ఎక్కువ తినకుండా అలా చేయడం, ఎక్కువ మాట్లాడకుండా ఉండడం, ఇవన్నీ చెయ్యి అని చెప్తుంది. ఇది చెప్పిన మాట అన్నిటికీ అలాగే అన్నాడు. కానీ ఇలా కోట గుమ్మంలోకి అడుగు పెట్టేసరిలా, రాజుగారు కోట గుమ్మంలోకి అడుగు పెట్టేసరిలా ఆ ఐశ్వర్యం అదంతా చూసి ఎంత ఆశ్చర్యపోయి ఇలా ఇలాగ అంటే ఎప్పుడు తెలియని వాడు కదా అన్నీ చూస్తున్నాడు, తన బట్టలు చూసి మురిసిపోతున్నాడు. ఇంట్లోకి వెళ్ళేసరికల్లా రాజుగారు కూతుర్ని కూర్చోపెట్టారు పెళ్లి చూపులకి. కూర్చోపెట్టగానే అంత అందగత్తెని, అంత డబ్బులు బంగారం అన్నీ ఉన్నదాన్ని చూసేసరికల్లా ఇంకా అదే తదేకంగా కళ్ళల్లోకి చూస్తూ ఆ అమ్మాయినే చూస్తూ మాట్లాడేలా ఉండిపోయాడు. ఉండిపోయి అమ్మాయి సిగ్గుపడిపోయి లోపలికి వెళ్ళిపోతుంది. అయితే ఈ అన్నం భోజనం దగ్గర అక్కడ కూర్చుంటే నాకి నాకి అన్నాలు తినడం, కంచాలు గీకి గీకి ఇలా నాకుతూ ఉండడం ఇలా చేస్తుంటాడు. రాజుగారికి చాలా కోపం వస్తుంది.
అయితే రాజు అంటాడు, నక్కగారు నక్కగారు మీరేమో చాలా కోట్లు లక్షలు ఎంతో వస్తుందన్నారు, ఈయన చూసి అస్తమానం తన బట్టలు చూసుకుంటాడు, ఎప్పుడూ తిండి తినని వాళ్ళలాగా నాకు నాకు అన్నీ తిన్నాడు, ఇలా బిల్డింగ్ అంతా ఇలా చూస్తున్నాడు, ఏమిటి నక్కగారు అని అడిగితే, ఓ అదా, మీరు ఇచ్చిన బట్ట అతనికి బాగా లూజుగా ఉన్నాయి, కంఫర్ట్గా లేవు, అందుకే చికాకుగా ఉంది, అయినా కూడా మీరు ఇచ్చారు కదా అని మర్యాదగా వేసుకొని కొంచెం అన్ఈజీగా ఫీల్ అవుతున్నాడు అంటారు. అయితే నాకు నాకంటే రోజు అతను వంద రకాల వంటలతో తినేవాడు, మీరు మహా అయితే పాతిక రకాల వంటలు పెట్టారు, అయితే మిమ్మల్ని బాధ పెట్టకూడదని అన్నీ బాగున్నాయని మీకు తెలియజేయడం కోసమని అలా నాక్కొని తిన్నాడు అంటారు. మరి బిల్డింగ్ అంతా ఎందుకు అలా చూస్తున్నాడు మా కోట అంతా అంటే, మీ కోట అంతా చూడడానికి తన కోటలో కన్నా మీ కోటలో ఏమైనా విలువైన వస్తువులు ఉన్నాయేమో చూద్దామని చెప్పి అన్నీ వెతుకుతున్నాడండి అంటాడు. ఓహో అలాగా, సరేలే అయితేను నాకు రాజన్న ఆస్తి నచ్చింది, రాజన్న అందము నచ్చింది, కాబట్టి నాలుగు రోజుల్లో పెళ్లి చేద్దామంటే సరే అంటారు. వీళ్ళిద్దరు ఇద్దరు అన్ని ఒప్పందాలకు వచ్చేస్తారు. వీళ్ళిద్దరు తిరిగి ప్రయాణం పడతారు మళ్ళీ వాళ్ళ ఊరు వెళ్ళడానికి. వీళ్ళు వెళ్తూ ఉంటుంటే కొన్ని వందల ఆవులు, కొన్ని వందల గొర్రెలు, మేకలు, రకరకాల జంతువులన్నీను కాపర్లో ఉండి కాపలా కాస్తుంటాయి. ఇన్ని జంతువులా, ఇన్ని ఆవులా, ఇన్ని గొర్రెలా, ఇన్ని మేకలా, ఇవన్నీ ఎవరివి అని కాపర్లు అడుగుతుంది నాకు. అడిగేసరికి ఓ మీకు తెలియదా, ఇక్కడ ఒక గజ దొంగ ఉన్నాడు, గౌరన్న గజ దొంగ, అతనిది అతనివి ఇవి, మీకు తెలీదా, అతని ఇల్లు అయితే ఈ దేశంలో కాదు భూమి మీద ఎవ్వరి దగ్గర లేదు, అంత పెద్ద ఇల్లు, అంతా పాలరాతితో కట్టిందేను, ఎంత అందంగా ఉంటుందో అని కాపర్లు చెప్పారు. ఆహా ఆహా అలాగా అయితేను మీరు నాకు చెప్పారు కాబట్టి సరిపోయింది. ఆ వెనక ఆ ఊరు అవతల రాజన్న ఉన్న ఇంకో రాజుగారు ఉన్నారు, ఆ రాజుగారేమో ఈ గజ దొంగని చంపడానికి బోల్డ్ అంతమంది సైనికులతో వస్తున్నారు. కాబట్టి ఈ ఈ పశువులు, ఈ మేకలు, గొర్రెలు, ఆవులు ఎవరు అని అంటే, ఇక మా రాజన్న అన్నాడు చూసారా, ఇతను అని చెప్పండి, ఆ ఇల్లు కూడా బంగళా అదంతా కూడా మా రాజన్నదని చెప్పండి, మీ గజ దొంగదని చెప్తే చంపేసి తీసేసుకుంటాడు ఆ రాజు మీ ఆస్తినంతటి నేను, కాబట్టి చెప్పండి అలాగా అంటాను. సరే సరే అంటారు. వాళ్ళేమో ఇద్దరు కలిసి రాజన్నాను నక్క కలిసి ఈ గజ దొంగ ఇంట్లోకి వెళ్ళేసరిలా ఆశ్చర్యపోతుంది నక్క రాజన్న కూడా, ఎంత పెద్ద బంగళా మెరిసిపోతున్నది, తాజ్మహల్ లాగా మెలమెల మెల మెరిసిపోతూ పాలరాతో కట్టడం ఉంది, కిందన గచ్చులు మెరిసిపోతున్నాయి, ఎక్కడ చూసినా అష్టైశ్వర్యాలతోటి మీ అసలు ఇల్లా ఆయన ఇంద్రభవనమా అన్నట్టుంది అని ఆశ్చర్యపోతూ ఉంటారు వీళ్ళు. అదన్నా చూసి చూడగానే గజ దొంగ వీళ్ళని చూసి మీకు ఎంత ధైర్యం నా ఇంట్లోకి వస్తారా అని కళ్ళెర్ర చేస్తాడు. అని సరే నక్కంటుంది, నిన్ను కాపాడడానికి వచ్చాం, నిన్ను రక్షించడానికి వచ్చాం అంటే ఎందుకు అంటే ఆ ఊరవతల రాజు ఉన్నాడు కదా, వెయ్యి మంది భటులతో కలిసి నేను చంపడానికి వస్తున్నాడు, అతని దగ్గర విదేశీ తుపాకీలు ఉన్నాయి, దేనితోటైనా నేను చంపిస్తాడు, ఎందుకంటే నీ మీద చాలా కంప్లైంట్లు లే, నువ్వు బంగారాలు, వెండ్లు, ఆవులు, గేదెలు, గొర్రెలు మేకలు అన్నీ దొంగిలిచ్చావుట, అందుకని చాలామంది ప్రజలు వెళ్ళి చెప్పారు నిన్ను చంపడానికి వాళ్ళందరూ వస్తున్నారు, అందుకే నిన్ను రక్షించడానికి వచ్చాం మేము. అయితే నన్ను ఏం చేయమంటావంటే ఏమీ లేదు, అతను చాల్చి మిమ్మల్ని చంపుతాడు కాబట్టి ఇగో ఇతను రాజన్న, ఇతను అతని ఫ్రెండు అన్న, కాబట్టి మీరు ఏం చెప్తారంటే వచ్చేసరికల్లాను ఇవన్నీ రాజన్నవని చెప్పండి, ఈ బంగళా, ఈ డబ్బు, బంగారం, ఆవులు, పశువులు అన్నీ కూడా రాజన్నవని చెప్పండి. దొంగనాడు ఓ అంతేనా, తప్పకుండా చెప్పిస్తాము అనేసి ఇంట్లో ఉన్న పని వాళ్ళందరినీ పిలిచి ఇక నుంచి ఎవరన్నాను ఏం అడిగినా కూడా ఈ ఆస్తులు, ఇళ్ళు, ఆవులు, పశువులు, గేదెలు అన్నీ కూడా రాజన్నవనే చెప్పండి అంటే వాళ్ళందరూ కూడా సరే అని బర్రు రూపిస్తారు. చెప్తుంది. అయితే ఆ రాజు వచ్చే టైంకి మీరు ఏంటంటే ఓ బీరువాలోనే ఎక్కడో దాక్కోండి, కానీ మీరు దాక్కునేటప్పుడు ఒక కత్తి కూడా పట్టుకెళ్ళి దాక్కోండి, ఎందుకంటే ఆ రాజు వచ్చి మిమ్మల్ని చంపితే మీరు తిరగబడచ్చు అని చెప్తాడు. అబ్బా, మీరు నా ప్రాణాలు కాపాడడానికి వచ్చిన మహాత్ములు, దేవుళ్ళు మీరును, తప్పకుండా అలాగే చేస్తానంటాడు ఈ గజ దొంగ. కొన్ని రోజులైన తర్వాత, రెండు రోజులైన తర్వాత ఈ రాజుగారు ఏం చేస్తారు, పెళ్లి కూతురుని తీసుకుని రాజన్నను చూద్దామని వస్తుంటారు. తోవలో అడవిలో నక్కలా కనిపించింది. అయ్యో రాజుగారు మీరా, రండి రండి రాజన్న ఇంటికి తీసుకెళ్తానని తీసుకొచ్చి ఈ బంగ్లాకి తీసుకొస్తుంది. బంగ్లా చూడగానే ఆశ్చర్యపోతాడు రాజు, అబ్బాయి ఎంత డబ్బున్నవాడు, నిజంగానే చాలా డబ్బున్నవాడు. లోపలికి తెలిసి ఇంకా ఆశ్చర్యపోతుంది. తండ్రి కూతురు కూడాను చాలా ఆనందిస్తారు, ఇంత డబ్బున్న వాళ్ళు ఎంత మంచి సంబంధం వచ్చింది అనుకుంటారు. అయితే నువ్వు నక్క వచ్చి మెల్లిగా అడుగుతుంది, గజ దొంగ ఎక్కడున్నాడు? నాకు ఆ బీరువాలో దాక్కున్నాడు అంటుంది. వీళ్ళు ఇల్లంతా చూస్తూ ఉంటారు, ఈ భట్లందరూ వచ్చి ఇల్లు మిగిలిన వాళ్ళందరూ వచ్చి కూడా ఇల్లంతా చూపిస్తుంటారు, ఇది రాజన్న ఇల్లు రాజన్న అంటారు. అయితే రాజన్న చెప్తుంది అనమాట, ఏమని, రాజన్న మీరు ఈ రాజుగారితో చెప్పు, మిమ్మల్ని చంపడానికి ఒక గజ దొంగ వచ్చాడు, ఆ బీరువాలో దాక్కున్నాడు, మిమ్మల్ని చంపుతాడని చెప్పు. కత్తి పట్టుకొని ఆ బీరువాలో కూర్చున్నాడంటే అంత మనగాడా, నా కత్తి యుద్ధం నాది గజ దొంగ తెలియదు కాబోలు, చూడు చీల్చి చెండాడతాను అని కోపంతో రాజు కత్తి పట్టుకొని వెళ్తూ ఉంటాడు. ఆవేశంగా వెళ్ళి బీరువా తలుపు తీస్తాడు. బీరువా తలుపు తీసిన అందులో ఉన్న గజ దొంగ కత్తి ఉంది కదా, ఆ కత్తి తీసి కొట్టబోతాడు. కొట్టబోసిన ఇంతట్లో రాజు ఇంకా మెరుపు దాటి కదా తెలిసిన వాడు కదా, వెంటనే అతని పీకను కట్ చేస్తాడు. కట్ చేసేసి అప్పుడు వీళ్ళ ఉన్న వాళ్ళతో వచ్చిన భటులు పిలిచి ఇతను తీసుకెళ్ళి అడవిలో పాతి పెట్టండి అని చెప్తాడు. చూస్తే చూస్తారా నువ్వు రాజానికి భయం వణికిపోతున్నాడు. సైగ చేసింది, నువ్వు భయపడకు, నువ్వు దొంగ, నువ్వు బయట పడిపోయావు అనుకో అంతా నష్టపోతావు, సైగ చేస్తున్నావు, నువ్వు భయపడకు భయపడకు అని చెప్తుంది. అన్నసరిగా రాజా ఎలాగో గజ దొంగ చచ్చిపోయాడు కాబట్టి ఈ ఆస్తులు ఈ బంగళాలు అన్నీ కూడా రాజన్న పాలయ్యాయి. అబ్బాయికి పెళ్ళి అయిపోయింది, రాజన్నకి పెళ్ళి అయిపోయింది, చక్కగా సుఖ సంతోషాలు చక్కగా ఉంటాడు. అప్పుడు నక్కేమో రాజన్న కళల్లోకి చూసి అంటుంది, చూసావా నీకు మాట ఇచ్చిన ప్రకారం రాజుగారి కుమార్తెనిచ్చి పెళ్లి చేశాను, నీ రుణం తీర్చుకున్నాను, నాకు నీకు ఇంకా రుణాలు లేవు, నువ్వు హాయిగా పిల్లా పాపలతో సుఖ సంతోషాలతోటి చక్కగా కాలం గడుపు, కాలు మీద కాలు వేసుకొని హ్యాపీగా ఉండు, అంతేగాని నువ్వు ఇంకా బెంగ పెట్టుకొని భయపడిపోయి ఉండకు, అంతేకాదు జీవితంలో ఎప్పుడూ ఈ రహస్యం బయట పెట్టుకు నువ్వు సుఖపడతావు అని చెప్తుంది.
ఇదండి కథ. చూసారా నక్క రుణం తీర్చుకున్న కథ ఎలా ఉంది? మీరు కామెంట్లో పెట్టండి. నిజంగా రుణం తీర్చుకుంటే ఎంత బాగుంటుంది, ఎంత ఆనందంగా. నక్క కూడా నేను ఇంకా నేను వెళ్ళిపోతున్నాను, నా అడవిలో నేను నా బతుకు నేను బతుకుతాను, నీ బతుకు నువ్వు బతుకని అతని టాటా బాయ్ బాయ్ చెప్పేసి నక్క వెళ్ళిపోతుంది. ఇతను హ్యాపీగా సంతోషంగా ఉంటాడు. ఇది రుణం తీర్చుకోవడం కథ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.